Hi friends and families, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు మేము దోహాలోని మ్యాండరిన్ ఓరియంటల్ 5 స్టార్ హోటల్కి అయితే వచ్చేసామండి. రంజాన్ పండుగ సందర్భంగా మా హస్బెండ్ వర్క్ చేసే కంపెనీ వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ అందరికీ ఈ హోటల్లో iftar party ఇచ్చారండి. సరే అయితే ఇంకా పదండి, ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో కొన్ని అరబిక్ డ్రింక్స్ పెట్టారండి. ఇవైతే నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా, అందువల్ల టేస్ట్ కూడా చేయలేదు. ఇక్కడ కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ కూడా పెట్టారండి. అయితే నాకు వీడియో తీయడం అంతగా కుదరలేదు. నేను చూసినవి చెప్తున్నాను. Chicken tikka, chicken tandoori, mutton fry, fish fry, paneer tikka, ఇలా చాలా వెరైటీలు ఉన్నాయి. మటన్ దమ్ బిర్యానీ కూడా ఉంది. ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ అప్పటికప్పుడు చేసిస్తున్నారు. వాటిల్లో దోశలు బాగున్నాయి. ఇక్కడ సాంబార్ అన్నీ ఉన్నాయి, చట్నీలుని చాలా బాగుంది. దీని పక్కనే షవర్మా కూడా ఉందండి, కాకపోతే చికెన్ది కాదు. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, ఇది జపనీస్ ఫుడ్ అంట, సూషి అంటారు దీన్ని. ఎప్పుడైనా మీరు టేస్ట్ చేశారా? నేను ఒకసారి అయితే బుక్ అయిపోయాను దీనికి. మళ్ళీ ఎప్పుడైనా నేను తినకూడదు అనుకున్న ఫుడ్ ఏదైనా ఉంది అంటే ఇదే. ఇక్కడ కొన్ని రకాల సాసెస్ పెట్టారండి. వీటిల్లో మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. దాని పక్కనే నూడిల్స్ కూడా ఉన్నాయి. ఈ నూడిల్స్ మనకి ఏ నూడిల్స్ కావాలంటే అవి అప్పటికప్పుడు చేసిస్తారనమాట. ఇక్కడున్న వెజిటబుల్స్ కూడా అన్నీ వేయట్లేదు, మనకి ఏవి కావాల్సితే అవే వేస్తున్నారు. మనం సెలక్షన్ చేసుకుని చెప్తే వాళ్ళు వేసి ప్రిపేర్ చేసిస్తారు. ఇక్కడ కొన్ని రకాల ఫ్రూట్స్ పీసెస్ చేసి పెట్టారు. దాని పక్కనే స్నాక్స్ ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇవి నువ్వులచ్చులు, ఇంకా స్వీట్స్ ఉన్నాయి, కేక్స్, పుడ్డింగ్స్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అన్నీ తినలేదు కానీ కొన్ని అయితే టేస్ట్ చేసాం. చాక్లెట్ ఫౌంటైన్ కూడా ఉంది ఇక్కడ. మనకి ఏది కావాలంటే అందులో పెట్టుకుని తినొచ్చు. ఇది అరబ్ కంట్రీ స్పెషల్ స్వీట్ అండి, కునేఫా. చాలా బాగుంది, మేమైతే టేస్ట్ చేసాం. ఇక్కడే కొన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది పిల్లల కోసం ఏర్పాటు చేసిన మినీ బఫెట్ అనమాట. చిన్నపిల్లలందరూ వాళ్ళకి నచ్చింది ఇందులో తీసుకోవచ్చు.
దీని పక్కనే డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా పెట్టారండి. సమోసాలు అవి ఉన్నాయి ఇందులో. ఇంకా సలాడ్స్ కూడా ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి సలాడ్స్ అయితే. దాని పక్కనే మళ్ళీ జామ్స్ కూడా పెట్టారు. చాలా రకాల జామ్స్ కూడా ఉన్నాయి. వీటి పక్కనే 2-3 రకాల సూప్స్ కూడా పెట్టారండి. మనకు నచ్చింది వేసుకుని తాగొచ్చు. ఇంక ఇక్కడ రైస్ ఐటమ్స్ పెట్టారండి. వీటిల్లో బిర్యానీ కూడా ఉన్నది. మేమైతే ప్రాన్స్ బిర్యానీ తీసుకున్నాం, చికెన్ బిర్యానీ, ఇంకా కర్రీస్ కూడా ఉన్నాయండి. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు. ఇది ఖతరీస్ వాళ్ళ స్పెషల్ కర్రీ అంటండి. మిక్స్డ్ వెజిటబుల్స్ అండ్ చికెన్తో కలిపి చేస్తారంట. ఇంకా ఇవేనండి ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీని. మరి మీకు నచ్చాయా? వీటిలో మీరు ఏమేమి టేస్ట్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండి, అందరూ తెలుగు వాళ్ళే. వీళ్ళే కాకుండా ఇంకా కేరళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా మాతో పాటే వచ్చారు. అందరం కలిసి ఒకే చోట డిన్నర్ చేయడం మా అందరికీ సంతోషాన్ని ఇచ్చిందండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.